ఇఫ్తార్ విందులో పాల్గొన్న పద్మారావు ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇఫ్తార్ విందులో మత సామరస్యానికి ప్రతీకలుగా నిలుస్తాయని అన్నారు. బాగ్ అంబర్పేట్ రహత్ నగర్లో హబీబ్ ఫాస్ట్ ఫుడ్ యజమాని హబీబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో పాల్గొన్న పద్మారావుతో పాటు స్థానిక ఎమ్మెల్యేలు ఈ సందర్భంగా మాట్లాడుతూ ముస్లింలు పవిత్రంగా నిర్వహించే ఉపవాస దీక్షకు ఎంతో ప్రాముఖ్యత ఉందని, ఇఫ్తార్ వింద్ కార్యక్రమాలు మత సామరస్యానికి ప్రతీకలుగా నిలుస్తాయని బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి పద్మారావు గౌడ్ అన్నారు. రానున్న రోజుల్లో కూడా ప్రజలు సుఖ సంతోషాలతో రంజాన్ వేడుకలు జరుపుకోవాలని పద్మారావుతో పాటు ఎమ్మెల్యే కాలేరు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో corporator Padma Venkatareddy, BRS party senior నాయకులు దుర్గాప్రసాద్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
इफ्तार पार्टी लगाए राहत नगर में, मस्जिद दीनी मस्जिद करे। यहाँ पे पद्माराव सर।
ప్రభుత్వం వచ్చాక మరి ప్రభుత్వం తరఫు నుండి కూడా రంజాన్ పార్టీ ఏర్పాటు చేసేవాళ్ళు. మరి అదేది లేకుండా ఈరోజు మరి సొంతంగా సొంత డబ్బులతోని మరి అందరు ఎక్కడెక్కడ చేసుకుంటున్నారు. కాకపోతే మరి వచ్చే రోజులలో తప్పకుండా అందరు కూడా బీఆర్ఎస్కి సపోర్ట్ చేయండి. మరి మా క్యాండిడేట్ పద్మారావు గౌడ్ కూడా అందరు సపోర్ట్ చేసి గెలిపించాలని కోరుతున్నాను.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.